అన్నా, రాత్రి ఎవడు మన సారాల బట్టీల్ని పగలగొట్టాడు, మనకే వార్నింగ్ ఇచ్చాడు.
రే రంగా, మనమేంటో మన పవర్ ఏమిటో తెలుసు కూడా మన వ్యాపారాలన్నీ దొంగ దెబ్బతీస్తున్నాడు. వాడు ఎవడరా?
వాడెవడు ఎంత వెతికినా ఆచుకు తెలియట్లేదన్నా.
రే రంగా, వాడు ఎక్కడుంటాడో, ఎలా ఉంటాడో, ఎందుకు నా మీద వేట మొదలు పెట్టాడో ఈ వివరాలన్నీ నాకు ఇరవై నాలుగు గంటల్లోకి అందాలి. లేకపోతే నిన్ను చంపి ఆ నాగురేట్లో విసిరేస్తాను. వెళ్ళు.
అన్నా, మీరు చెప్పినట్లే ఆ వివరాలు తెలుసుకొని వస్తా.
ఈ యమధర్మ పేరు చెప్తే ఈ పల్నాడు సీమ ప్రజలకు మొత్తం గుండె పగిలి చస్తారా. అలాంటిది నా మీదనే వాడు యుద్ధం మొదలు పెట్టాడంటే వాడిని వదలకూడదు.
ఏ ఎంపీ, ఏమిటి టెన్షన్గా ఉన్నావు?
ఏమి లేదు సర్దార్, ఎవడో ముసుగు దొంగ నా బిజినెస్లను దొంగ దెబ్బతీస్తున్నాడు.
ఈ పల్నాడు సీమను కంటి చూపుతో ఉరుగుపుచ్చిన నిన్ను దొంగ దెబ్బ తీసిన వాడిని బతకనీయకూడదు.
సర్దార్, వాడిని ఈ రోజు రాత్రికి యమపూరికి పంపి ఏర్పాట్లు చేశాను. ఇంతకీ ఆ వజ్రాల విగ్రహం ఎక్కడ?
ఏయ్, ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇయ్యర్రా. మరి నా డబ్బు
నీ డబ్బు రేపు సాయంత్రం లోపు నీ అకౌంట్కు చేరుతుంది.
నమ్మమంటారా?
సర్దార్, ఈ ఎంపీ యమధర్మ ప్రజలను మోసం చేస్తాడు, కానీ నమ్ముకున్న పార్ట్నర్ని కాదు.
ఏ ఎంపీ, ఈ సుప్రీం సర్దార్ నమ్ముకున్న వలన ప్రాణమిస్తాడు. నమ్మకం దొంగ చేస్తే ఏ ఏ.
ప్రాణము తీస్తాడు. ఏయ్, ఏకంతా that is
చూడు సర్దార్, నీ ప్రాణం నా ప్రాణం వేరు కాదురా. మన ఇద్దరి ప్రాణం ఒక్కటే. అవసరమైతే నా ప్రతి బిజినెస్ లో నీకు సగం వాటా ఇస్తాను, ఏమంటావు?
ఈ రాజకీయ నాయకుడు ఈ సర్దార్తో ఒకటైతే ఈ రాష్ట్రం వస్తానే మన దోచేస్తాను.
రాక రాక నా గెస్ట్ హౌస్కి వచ్చా, నేను ఇచ్చేయి చిన్న పార్టీని ఎంజాయ్ చేయి. ఏ బేబీ కమాన్.
గామ గామ గా. హాయ్ హాయ్ లో, హాయ్ హాయ్ లో, ఏ మస్తు మస్తు పాప ఉంది. హాయ్ హాయ్ లో, నీకు నాకు దోస్తి ఏంది? హాయ్ హాయ్ లో, దేనికైనా సిద్ధమంది. హాయ్ హాయ్ లో, అద్దు వంట సుద్దుకుంది. హాయ్ హాయ్ లో, హాయ్ హాయ్ లో, హాయ్ హాయ్ లో, ఏ మస్తు మస్తు పాప ఉంది. హాయ్ హాయ్ లో, నీకు నాకు దోస్తి ఏంది? హాయ్ హాయ్ లో, దేనికైనా సిద్ధమంది. హాయ్ హాయ్ లో, అద్దు వంట సుద్దుకుంది. హాయ్ హాయ్ లో.